శివాయ నమో నారాయణాయ చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ

మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా అందరికన్నా ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అందరికీ శుభాలను జయాలను ప్రసాదించాలని మనసారా విఘ్నేశ్వర స్వామిని కోరుకుందాం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో గురువు మరియు శుక్ర సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో రవి మరియు కేతు సంచార స్థితి కన్యరాశిలో కుజ సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారికి మహాలక్ష్మీదేవి అమ్మవారిని స్మరణ ధ్యానము ఏలనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉన్నప్పుడు ఐశ్వర్యం ఆనందం వైభవోపేతమైన జీవితాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదము నాలుగో పాదము శతవిశా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది రాశాధిపతి శని భగవానుడు రాశిలోనే రాహు సంచారం చేయడం వలన నరాల బలహీనత వెన్నెముక సమస్యలు పెరాలసిస్ అలాగనే మోకాళ్ళు అరికాలలో ఇబ్బందులు వ్యాధులను చుట్టుముట్టే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ద్వితీయ స్థానంలో శని భగవానుడు జలరాశిలో సంచారం చేయడం వలన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చే చేసేవారికి నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడినారు నూనెల వ్యాపారస్తులకు ఏలనాటి శని చివరార్థంలో ఉండినను ధర్మబద్ధంగా ఉండడం వలన యోగదాయకం మీ సొంతం కాబోతుంది సంతాన స్థానంలో గురువు మరియు శుక్ర సంచార స్థితి ఉండడం వలన వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి వివాహము విదేశీయానము పిల్లల యొక్క కోరిక నెరవేర్చడంలో తల్లిదండ్రులు ఆనందాన్ని పొందుతూ ఆధ్యాత్మికమైన తీర్థయాత్ర రంగ కార్యక్రమంలో సకుటుంబ సపరివారంగా చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి ఆరవ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన వినంతవరకు మీ బుద్ధికి ఇది పరీక్షా కాలము సప్తమ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో స్వక్షత్రంగా సంచారం చేయడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల అన్యూన్యత చాలా అవసరము నూతన వివాహ ప్రయత్నలు కలిసి రాకపోగా అనేక రకాల నిందలకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలాలి అస్తమంలో కుజుడు సంచారం చేయడం వలన నరాల బలహీనత యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం అసలే పనికిరాదు మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి ఎందున నదిలో దూకడాలు నీటి ప్రయాణాలు యంత్రాలతో ఆయుధాలతో ఎంతో జాగ్రత్తగా ఉండాలి లేకపోతే భారీ మూల్యం చెల్లించక తప్పదు కోర్టు సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో అమ్మవారికి పసుపు రంగు కలిగినటువంటి వస్త్రాన్ని అలంకారం చేయడము చామంతులతో అర్చన చేయడము పసుపును అమ్మవారికి వాయనంగా ఏర్పాటు చేసి అనేక మందికి పసుపును దానం చేయడం వలన ఐశ్వర్యం ఆనందం కుంభరాశి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి ఆగస్టు నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున శ్రావణ మాస బహుళ అష్టమి శనివారము భరణీ నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరణ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని అష్టోత్రం చెప్పుకొని కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన గృహంలో లక్ష్మీదేవి నిత్యము సంచరిస్తుందని చెప్పి కూడా గమనించాలి ఇరవై మూడవ తారీఖున శ్రావణమాస అమావాస్య శనివారము మఖానక్షత్ర సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని స్మరణ వీలైతే వెంకటేశ్వర స్వామివారికి తులసిమాలను సమర్పించడం యోగదాయకమని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు భాద్రపద మాసము ప్రారంభం కూడా అవుతుంది ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి పండగ మనకు కనుక మనమందరము కూడా ఈ సంవత్సరము ఎన్నడూ లేనటువంటి విధంగా విఘ్నేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి బుధవారం రోజు రావడం విఘ్నేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అయినటువంటి హస్తానక్షత్రంలోనే ఈ సంవత్సరము వినాయక చవితి ప్రారంభం అవుతుంది కనుక మనమందరము కూడా మట్టి గణపతిని పూజ చేద్దాం పర్యావరణాన్ని కాపాడుకుందాం కలుషితం లేని చెరువులను కాపాడుకుందాం భావితరాలకు మంచి చెరువులను కుంటలను అందచేసే మానవ ప్రయత్నం చేద్దామని మనసారా మనం కూడా కోరుకుందాం ఈ విధంగా ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులో కలగాలంటే మనం ఇంకను ఏం చేయగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు ఇంటిలో లక్ష్మీదేవి యొక్క పూజ స్మరణ కాళాబేర స్వామికి కూశ్మాడ దీపము విఘ్నేశ్వర స్వామి వారిని మనం యథాశక్తిగా గృహంలో పూజ చేసుకోవడం వలన సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సప్లో పంపించగలరు అలాగనే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలుసుకోగలగాలి వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి క్లుప్తంగా సవివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి ఇబ్బందుల్ని ముందే పసిగడదాం వాటిని సునాయాసంగా అధిగమిస్తూ అన్నింటా విజయం సాధించాలని మనసారా కోరుకుందాం కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవీకా సమస్త సర్వం విఘ్నేశరార్పణమస్తు అరే హి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహల్ని ప్రతి చేయండి అలాంటి బటన్ కూడా తెలియజేస్తూ ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి